Welcome to our channel. Ugadi తర్వాత ఈ రాశుల వారికి నక్కతోక తొక్కబోతున్నారని ఈ యొక్క ఉగాది అఖండ రాజయోగాన్ని కలిగించే రాశులు వీరే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. తెలుగు వాళ్ళు అత్యంత ఇష్టంగా జరుపుకునే తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ మార్చి 30న రాబోతుంది. ఉగాది తర్వాత గ్రహాల స్థానచలనం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైన అదృష్టాన్ని, సానుకూల ఫలితాలను పొందుతారు. గ్రహాల సంచారం ముఖ్యంగా వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, తులారాశి, ధనుసు రాశి వారి, మీనరాశి ఇలా ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే కొన్ని రాశుల వారికి మిశ్రమంగా ఉన్నా కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు అయితే తప్పకుండా రాబోతున్నాయి. ముఖ్యంగా ఏ రాశుల వారికి యొక్క ఉగాది అదృష్టాన్ని తీసుకురాబోతుంది, ఈ యొక్క కొత్త సంవత్సరము ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొచ్చే రాశులు ఏంటో విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మునుపటి సంవత్సరంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి రోజులు త్వరలోనే చూడబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు. వీరి కెరీర్ ఇది అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుంది. ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకున్నటువంటి రోజులు కొత్త సంవత్సరం, ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరము ఉగాది తర్వాత ఈ రాశుల వారికి నక్కతోక తొక్కబోతున్నారు. రెండు గ్రహాల యొక్క కలయిక వలన అద్భుతమైనటువంటి మార్పులు వీరి జీవితంలో చూస్తారు. ఉగాది తర్వాత దాదాపు కొన్ని రోజుల పాటు వీరి యొక్క అదృష్టం ఉండబోతుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు, మీనరాశిలో రవి శని రాహు కలయిక వలన ఈ రాశి వారికి జీవితంలో అద్భుతం రాబోతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు లాభాలు పొందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి ఉద్యోగాలు లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. గుడ్ న్యూస్ వింటారు. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడిపిపోతూ ఉన్నారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారి యొక్క కెరీరే మారబోతుంది. ఇది వీరి జీవితంలో కొత్త అడుగులు వేయడానికి, వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండడానికి కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ నూతన సంవత్సరము వీరి జీవితంలోనే ఎన్నో ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ మిథున రాశి వారికి గత సంవత్సరం కంటే కూడా ఈ యొక్క కొత్త సంవత్సరము అద్భుతమైన అనంతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, మానసికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోవటం జరుగుతుంది. సంవత్సరం ప్రారంభంలో శని కుంభరాశిలో 9 ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇదే సమయంలో రాహు మీనరాశిలో 10 ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. దీనివలన ఉద్యోగపరంగా ఆకాంక్షలు మరియు ఆధ్యాత్మిక విషయాలపై ఈ రాశి వారికి దృష్టి చాలా ఎక్కువగానే పెరుగుతుంది. ముఖ్యంగా మార్చి 29న శని 10వ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఉద్యోగం మరియు బాధ్యతలపై దృష్టి అనేది మల్లుతుంది. ఇది మీ యొక్క కార్యాలయంలో సవాళ్లను మరియు అవకాశాలను రెండింటినీ కూడా తీసుకురావచ్చు. తరువాత మే 18న రాహువు కుంభరాశిలోనికి 9 ఇంటిలోనికి మారటం వలన దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఉన్నత విద్య మరియు తాత్విక అన్వేషణలపై కూడా ప్రభావం అనేది పడుతూ ఉంటుంది. గురువు సంవత్సరం ప్రారంభంలోనే వృషభ రాశిలో 12 ఇంట్లో ఉంటాడు. దీనివల్ల ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆధ్యాత్మిక వృత్తి మరియు ఖర్చులు, దీనివల్ల కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆకర్షణ మరియు వ్యక్తిగతంగా వృద్ధి చెందుతారు. ఏ పని చేసినా మీదైతే పైచేయి అవుతుంది.
ఎన్నో చెప్పుకోదగిన మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. సంవత్సరం చివరిలో గురువు కర్కాటక రాశి నుంచి వేగంగా సంచరించి మిథున రాశిలోకి వెళ్ళటం వలన జీవితంలో చెప్పుకోదగినటువంటి రోజులు మీకు త్వరలోనే రాబోతున్నాయని, ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి తరుణం వచ్చేసింది. ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. డబ్బు సంపాదించే అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఇబ్బడి ముబ్బడిగా అవకాశాలు వస్తాయి. పెద్దల సలహాలు మీకు ఉపయోగపడతాయి. భూమి, ఇల్లు ఇలాంటివన్నీ కొనుగోలు చేస్తారు. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి చెందిన వ్యక్తులు కూడా శని రాహుల అనుగ్రహం వలన వీరి దశ మారబోతోంది. మార్చి 30 నుంచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న కష్టాలు తొలగిపోయాయి. ఉగాది నుంచి కూడా మొదలుపెట్టిన ప్రతి పని కూడా సక్సెస్ ఉంటుంది. పట్టిందల్లా బంగారమైనట్లు ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఆదాయం విపరీతంగా పెరగబోతూ ఉంది. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను మీరు చేరేటటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది. వృషభ రాశి వారి యొక్క భవిష్యత్తు 3 పువ్వులు 6 కాయలుగా ఉండేటటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. కాబట్టి నిరుత్సాహపడనవసరం లేదు. రాబోయే రోజులు మీ జీవితాన్ని మారబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి శని కూడా కుంభరాశిలో పదవింట్లో ఉండి కెరీర్పై దృష్టిని మరియు వృత్తిపరమైన బాధ్యతలనే పెరుగుతాయి. ఇదే సమయంలో రాహు మీనరాశిలో 11ఇంట్లో ఉండి సామాజిక సంబంధాల నుంచి లాభాలు మరియు వ్యక్తిగత ఆకాంక్షలు నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మార్చి 29న శని మీనరాశిలో 11ఇంట్లో ప్రవేశించడం వలన సామాజిక విషయాలు మరియు సంఘాల మీద దృష్టి పెడతారు. ఈ విధంగా ఎన్నో విధాలుగా వృషభ రాశి వారి ఎదుగుదల అనేది ఉంటుంది. 2025 సంవత్సరము ఉద్యోగ జీవితంలో చాలా ముఖ్యమైనది. మీరు మీ పని పట్ల చాలా శ్రద్ధగా, బాధ్యతగా ఉంటారు. కష్టపడి పనిచేస్తారు. మీ కెరీర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్న వాటిని సాధించడానికి ఇది మంచి సమయము. ప్రమోషన్స్ కావాలన్నా, పెద్ద పదవి రావాలన్నా, మీ పనిలో గుర్తింపు రావాలన్నా ఇది సరైన సమయము. మార్చి 29న శని 11ఇంట్లోనికి వస్తాడు. అప్పుడు కూడా మీ ఉద్యోగాల పురోగతి ఉంటుంది. ఇలా సహకారంతో మీరు ముందుకు వెళ్తారు. మే 18న రాహు 10ఇంట్లోకి వస్తాడు. దీనివల్ల ఆకస్మిక అవకాశాలు వస్తాయి. మిమ్మల్ని మీరు ఉన్నత శిఖరాలు నిలబెట్టుకుంటారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది మంచి సమయము. చాలా మంచి అవకాశాలు వస్తాయి. ఓపికగా శ్రద్ధగా పనిచేయండి. తప్పకుండా మీదే పైచేయి అవడానికి ఇది అతి అద్భుత సమయము. ఉద్యోగంలో పురోగతి కూడా ఉంటుంది. ఇప్పటికీ ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకు కూడా ఇది ఒక అద్భుత సమయము. కర్కాటక రాశివారికి కూడా ఇది ఒక అద్భుత సమయము. ఈ యొక్క ఉగాది శని రాహుల కలయిక రాశుల వారికి అన్నింటా విజయాలే రాబోతూ ఉన్నాయి. తమ వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. ఉద్యోగులకు ఏ పని మొదలుపెట్టినా రెట్టింపు ఫలితాలు వస్తాయి. విదేశాల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి రోజులు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. సొంత సంబంధాలు బలపడతాయి. వ్యాపారులు కొత్త భాగస్వాములు వ్యాపారాన్ని విస్తరించే వారికి ఇది ఒక అద్భుత సమయము. కర్కాటక రాశి వారికి మేలు జరిగేటటువంటి రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఏవైతే సవాళ్ళు ఉన్నాయో అవన్నీ దాటుకుని ముందుకు వెళ్తారు. మీరు ఆర్థికంగా స్థిరపడతారు. స్థిరమైన ఆదాయం, పొదుపు మరియు తెలివితేటలు పెట్టుబడులు వస్తాయి. డబ్బు సంపాదించుకోవాలని వారికి ఇది చాలా మంచి సమయము. మీ యొక్క కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ సోదరులు, సోదరి మరియు మీ యొక్క జీవిత భాగస్వామి ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంలో సహాయపడతారు. భూమి, ఇల్లు వంటి ఆస్తులు కొనాలనే వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కూడా మీరు మెరుగుపడతారు. ఊహించినటువంటి ఎన్నో లాభాలు వస్తాయి. ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. ఆరోగ్య విషయంలో కూడా మీకు బాగానే ఉంటుంది. కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా సంవత్సరం మొదట్లో గురువు 11 ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, సహకారం మరియు భావోద్వేగమత్తు ఉంటుంది. సోదరు సోదరి మరియు ఆత్మీయుల బంధువులు మీ యొక్క మార్గదర్శనం చేస్తారు. సమాజంలో మీకు గౌరవం, ప్రశంసలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు బలపడతాయి. సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడము జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కదా ఇది అద్భుత సమయము. తులారాశి వారికి కూడా మహర్దశ పట్టబోతూ ఉంది. ఏ పని మొదలుపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. తులారాశి వారి యొక్క భవిష్యత్తు అందలాలను ఎక్కబోతూ ఉన్నారు. తులారాశి వారికి వ్యాపారస్తులు పెట్టుబడి భవిష్యత్తులో లాభాలు ఇస్తాయి. ఉపశమనం కూడా లభిస్తుంది. కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. ఏదనుకుంటే అది సాధించేటటువంటి కాలం మీకు రాబోతుంది. తులారాశి వారి మొత్తానికి ఉగాది తర్వాత నుంచి మీ సక్సెస్ను మీరు తప్పకుండా చూస్తారు. తులారాశి వారికి ఇది ఒక ఉద్యోగ పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగాల పురోగతి ఉంటుంది. వ్యక్తిగత వృద్ధికి చాలా అనుకూల సమయము. తులారాశి వారికి కృషికి తగిన గుర్తింపు వస్తాయి. ఉద్యోగాల ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తిపరమైనటువంటి జీవితంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి రంగంలోనూ మీదే పై చేయి అవుతుంది. ఉద్యోగంలో మీరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీ ఆలోచనలు సరైనవిగా ఉంటాయి. అందరూ మిమ్మల్ని అద్భుతంగా ఆకర్షించేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశుల వారి కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా గోల్డెన్ డేస్ ఉగాది నుంచి రాబోతూ ఉన్నాయి. మీ రాశి ఉంటే తప్పకుండా మీరు అదృష్టవంతులని చెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.